ప్రియమైన దేవుని వర్లారా, చాలామంది అనుకుంటారు నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను నీతిగా ఉంటున్నాను, అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు, మరి దేవుడు ఉంటే నన్ను కాపాడ్డా, దేవుడు ఉంటే నాకు సహాయం చేయడా, దేవుడు ఉంటే నన్ను ఆదుకోడా అని చాలామంది అనుకుంటా ఉంటారు. కనుక దేవుడు ఆదుకుంటాడు, ఆ సహాయం చేస్తాడు అనేది మనం 66 పుస్తకాలని బైబిల్ని చదివినట్లయితే దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నాడు. తండ్రికి ఎన్నికైన వాడు కాదు, తల్లికి ఎన్నికైన వాడు కాదు, శాస్త్రానికి అంటే లోకంలో ఉన్న వారికి ఎన్నికైన వాడు కాదు. అలాంటి దావీదుని, గొర్రెలు కాసుకునే దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకుని ఆ గొర్రెల దొడ్లోని తీసుకొచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో రాజుగా చేయటానికి ఆయన ఒక ప్రణాళిక వేసుకున్నాడు. రాజుగా అయిపోయారు ఆయన. మహాదేవుని ఇష్టాన్ని జరిగించడానికి రాజుగా అయిపోయి ఎన్నో కార్యక్రమాలు దేవుడు చెప్పినట్టుగా చేశారు. చేసినప్పుడు ఆయన ఒక తప్పు చేశారు, ఆజ్ఞ అతిక్రమించారు, దేవుని చట్టాన్ని కాదని తప్పు చేశారు. తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసిన రాజుగారిని దేవుడు వదిలేడండి? వదలలేదు. ప్రియమైన దేవుని వర్లారా, రాజుగారినే దేవుడు వదలనప్పుడు సామాన్యులను వదులుతాడా? కనుక మీరు నీతిగా యథార్థంగా ఉన్నప్పుడు, మీరు ఎక్కడున్నా దేవుడు మీతో ఉన్నప్పుడు, మీకు కొద్ది ఇబ్బంది కష్టం వచ్చినా దేవుడు మిమ్మల్ని వదిలేశాడు అనుకుంటే చాలా తప్పదండి. ఎవరిని వదిలిపెట్టాడు దేవుడు. కనుక మీరు యథార్థంగా ఉండండి, నీతిగా ఉండండి, మీరు పరిశుద్ధులు. మనం పరిశుద్ధంగా ఉండాలి. మనం ఎక్కడున్నప్పటికీ పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉంటే, మనం యథార్థంగా ఉంటే, మనం 66 పుస్తకాల్లో దేవుడిచ్చిన ఈ చట్టాన్ని గౌరవింస్తే, ఏమంటే లోకంలో మనం రాసుకున్న చట్టాన్ని మనం గౌరవించలేదనుకోండి, చట్టం మనల్ని ఏం చేస్తుంది? ఏమంటే ఊరుకుంటుందా? మనం రాసుకున్న చట్టాన్ని మనం గౌరవించినప్పుడు దేవుడిచ్చిన మూడు లోకాల అధిపతి, మూడు లోక సర్వాధికారి ఇచ్చిన ఈ చట్టాన్ని గౌరవించండి. ఈ చట్టంలో ఉన్న ప్రతి దాన్ని కూడా తూచ తప్పకుండా నెరవేర్చండి. దివారాత్రులు మీరు చదివితే అర్థమవుదండి బైబిల్. దివారాత్రులు దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు అవుతాడు. దీన్ని దివారాత్రులు ఏం చేయమన్నాడండి ఆయన? ధ్యానించమన్నాడు. కనుక ధ్యానించేవాడు ధన్యుడైపోతాడు. తూచ తప్పకుండా నెరవేర్చాలి. మనం ధ్యానించడమే కాకుండా మన జీవితంలో మన బ్రతుకు పుస్తకం అండి ఇది. ఏమండి, ఏదండి మన బ్రతుకు పుస్తకం అంటే ఇదే బ్రతుకు పుస్తకం. కనుక ఈ బ్రతుకు పుస్తకంలో దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని దేవుడు అనుకున్నట్టుగా మనం నడవాలి అంటే, దేవుడు అనుకున్నట్టుగా మనం నడిస్తే, దేవుడు అనుకున్నట్టుగా దివారాత్రులు దీన్ని ధ్యానిస్తే మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసండి. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేసేదంతా కూడా మీరేం పట్టుకుంటే అది ఆశీర్వదింపబడుద్ది. మీరేం చేస్తే అది ఆశీర్వదింపబడుద్ది. మనం ఆశీర్వదింపబడటమే కాదండి, మన ద్వారా మన చుట్టుపక్కల ఉన్నవారు, మన పొరుగు వారు అనేకులకి మనం ఆశీర్వాదంగా మారిపోతాం. ఏమంటే భూ సంబంధమైన ఆశీర్వాదం అనుకోకండి. భూ సంబంధమైన ఆశీర్వాదం, పరసంబంధమైన ఆశీర్వాదం అది దేవుని వల్ల మనకి వస్తుంది. అలాంటి ఆశీర్వాదం కావాలంటే, అలాంటి ఆశీర్వాదంగా మనం జీవించాలంటే ఎప్పుడు దివారాత్రులు ఈ వాక్యాన్ని మీ మనసుల్లో, మీ హృదయాల్లో, మన హృదయాల్లో ఎప్పుడు మనం ఈ వాక్యాన్ని మనం ఆలోచన కలిగి ఉంటే మనం బాగుంటాం. అందరికీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మనల్ని మార్చేస్తాడు. అలాంటి ఆశీర్వాదకరంగా ఎవరు మారారంటే యేసుక్రీస్తు వారు మారారండి. కనుక ఆ నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకునుట మనకు ఆశీర్వాదం, మన సంఘాలకు ఆశీర్వాదం, మన కుటుంబాలకు ఆశీర్వాదం, మన జీవితాలకు ఆశీర్వాదం, టోటల్గా ప్రపంచానికి ఆశీర్వాదం ఎవరి ద్వారా ఉందంటే యేసుక్రీస్తు వారి వల్ల. కనుక ఆయన జీవితాన్ని మన జీవితంలో చూసుకుంటూ మనం కూడా ఆయన వల్లే జీవించే కృప పరిశుద్ధాత్ముడు మనకు దయచేయునుగాక. ఆమేన్.